కొన్ని ఆలోచనలు నీకు ఆశలు నీలో కల్పిస్తున్నా.
కొన్ని ఆశలు నీలో కల్పిస్తున్నా. ఇవన్నీ లోకానికి ముడిపడినవి కాదు, ఇవి దేవునికి సంబంధించిన ఆశలు. నా కోరిక నిన్నెందుకు నడిపించాడో నీకు అర్థమై ఉంటుంది. నా దగ్గరికి సంవత్సరాలు సంవత్సరాలు కూర్చోబెట్టడానికి కాదు, నిన్ను తయారు చేసి వాడుకోవడానికి పంపించాడు నా దగ్గరికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ బతుకంతా వస్తా ఉండు, నా బతుకంతా జీవితం అనే దానికి కాదు, నా దగ్గరికి పంపించింది, నాకు లింక్ చేసింది నిన్ను. నిన్ను తయారు చేసుకోవాలని పట్టుకొచ్చాడు ఇక్కడికి. గుర్తుపెట్టుకుని సిద్ధపడండి. దేవుడు ఏ కృపనిస్తే అందులో వాడబడాలి. దేవుడు ఏ దానిలో నీకు అవకాశం ఇస్తే ఆ దానిలో వాడబడాలి. నీకు ప్రసంగాలు చేత కావా, నీ సాక్ష్యమే చెప్పుకుంటది నువ్వు. అసలు నువ్వెందుకు రక్షించబడ్డావు, నువ్వెందుకు మారావో, ప్రభువు నిన్నెట్లా దర్శించాడో, ఆయనలో నీకేం అర్థమైందో అసలు నీ సాక్ష్యమే చెప్పు. ఇంక నీకేం ప్రసంగాలు కావాలి, నీ సంగతి చెప్పు. పరమతముల దూషణేల పరిహసించి పలుకుటేల
పలుకుటేలా.
ఆ.